నెల్లూరు జిల్లా సంగం మండలం అన్నారెడ్డిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. సూపర్ 6 పథకాలపై వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రచారంలో ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు అహంకారానికి ఓటు వేస్తారా, అభివృద్ధికి ఓటు వేస్తారా అని అడిగితే అభివృద్ధికి ఓటు వేస్తామని చెబుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మెట్టు విజయకృష్ణారెడ్డి, కర్నాటి రవీంద్రారెడ్డి, బానా శ్రీనివాసులరెడ్డి, వేణుబాల, మాగం గిరిబాబు, జనసేన నాయకులు ఆనందరావు, భానుకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం బుచ్చి దాటాక మొదట స్టార్ట్ అవుతుంది అన్నారెడ్డిపాలెం, జెండాదిబ్బ ఈ ప్రాంతాల్లో మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నా కానీ అందరూ కూడా స్వాగతించి మమ్మల్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు మాట ఇవ్వటం ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. ఈ ఎలక్షన్స్లో ఒకటే ఎజెండా, మా ఎజెండా అయితే అభివృద్ధి, వారి ఎజెండా అయితే అహంకారం. అహంకారానికే అభివృద్ధికే ఓటు అంటే ప్రజానికం అందరికి కూడా అభివృద్ధినే స్వాగతం పలికేటటువంటి క్షణాలు ఈరోజు మొదలైనాయని చెప్పి కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికల్లో భారీ మెజారిటీతో తెలుగుదేశం కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కేంద్రంలో మోడీ గారి సహాయ సహకారాలతో అభివృద్ధి మరింత పుంజుకొని ముందుకెళ్లేటటువంటి రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాం. జై తెలుగుదేశం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.